నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు సీనియర్ నాయకులు శివరాంరెడ్డి, గోవిందరెడ్డి ఆధ్వర్యంలో టిడిపి పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సీనియర్ నాయకులు, కార్యకర్తలు టీడీపీ జెండాను ఎగరవేశారు. దివంగత స్వర్గీయ ఎన్టీ రామారావు మరియు బుడ్డా వెంగళరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. రాష్ట్రంలో రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమేనని టీడీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేశారు.
తెలుగుదేశం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, బుడ్డా రాజశేఖర గారి నాయకత్వం, బుడ్డా రాజశేఖర గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
పేపర్ పేపర్ తీసుకో. బుడ్డా రాజశేఖర్ గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బుడ్డా రాజశేఖర్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, బుడ్డా రాజశేఖర్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్.